యువరాజ్ని సుధాకర్ తిడుతూ, ఇంతకు ముందు ఆడిటోరియం విషయమంతా మీ అమ్మ వివరిస్తుంటే నాకేమీ తెలీదు అన్నట్టు మాట్లాడావు, ఇప్పుడు ఆడిటోరియంలోనే ఉన్నాను అంటున్నావు, రెండు నాలుకలు ఎక్కడి నుంచి వచ్చాయిరా నీకు అని అంటూ ఉండగా కౌశికి, రెండు నాలుకలే కాదు బాబాయ్, రెండు బుద్ధులు కూడా, ఇంట్లో ఒకలాగుంటాడు బయట మరొకలాగుంటాడు అని కౌశికి అంటూ ఉంటుంది. ఇక లేదురా, ఇక నువ్వు ఇంట్లో ఉండడానికి వీల్లేదు, మర్యాదగా ఇంట్లో నుండి వెళ్ళిపోతావా లేదంటే మెడపట్టి గెంటేయమంటావా అని యువరాజ్ని నెట్టేస్తూ ఉంటాడు సుధాకర్. దాంతో అబ్బోడు ఎక్కడికి వెళ్తాడండి అని వైజయంతి కూడా సుధాకర్కి అడ్డం పడగానే సుధాకర్ వైజయంతిని లాగి పెట్టి ఒక్కటి కొడతాడు. అసలు కొడుకుని ఎలా పెంచాలో కూడా తెలీదు నీకు అని కసురుతూ ఉంటాడు సుధాకర్. వైజయంతి బాధపడుతూ ఉంటుంది. చెప్తున్నాను, నువ్వు ఇంట్లో నుండి వెళ్ళిపో అని అంటూ ఉంటాడు సుధాకర్. నీలాంటి వాడికి నేను సపోర్ట్ చెయ్యను యువరాజ్, అయినా నువ్వు ఇలా మీనంతో కలిసి అక్రమాలు చేస్తున్నావని బయట తెలిస్తే మన ఇంటికి పరువు పోతుంది. నీకు తెలుసు నేను మన ఇంటికి పరువుకి ఎంత గౌరవం ఇస్తానో నీకు తెలుసు. నీలాంటి వాడిని వజ్రపాటి వారసుడిగా నేను ఒప్పుకోలేను. ఆస్తిలో చిల్లి గవ్వ కూడా నీకు ఇవ్వను. అంతేకాదు ఇంట్లో కానీ కంపెనీలో కానీ నీకు ఎటువంటి స్థానం లేదు అని కౌశికి అనగానే నిషి భయపడుతుంది. అంటే ఏంటి, యువరాజ్కి ఆస్తి ఇవ్వరా? ఆస్తి ఇవ్వకపోతే నేనెలా బ్రతకాలి అని అనుకుంటూ ఉంటుంది నిషి. ఎటో తిరిగి ఎటో తిరిగి ఎక్కడికో వెళ్ళేలా ఉంది అని నిషి ఆలోచనలో పడిపోతుంది. వెళ్ళరా వెళ్ళు అని సుధాకర్ యువరాజ్ని నెట్టేస్తూ ఉండగా యువరాజ్ బాధగా తలదించుకొని వెళ్ళబోతూ ఉంటాడు. అప్పుడు నిషి ఒక్కసారిగా, యువరాజ్ ఆగు, నువ్వు కాదు వెళ్ళాల్సింది నేను అనగానే అందరూ షాక్ అవుతారు. ఇక ఏంటమ్మి నువ్వెక్కడికి వెళ్ళేది అని అంటూ ఉంటుంది వైజయంతి. వెళ్ళకపోతే ఏం చేయమంటారు అత్తయ్య? ఇటువంటి వాడిని నాకిచ్చి పెళ్లి చేసి నా గొంతు కోసారు, మీరందరూ కలిసి నన్ను మోసం చేశారు. ఇక ఆయనే ఇంట్లో లేనప్పుడు నాకు ఇంట్లో స్థానం ఎలా ఉంటుంది? ఇటువంటి వాడితో కాపురం చేయడం కన్నా నేను ఇంట్లో నుండి వెళ్ళిపోవడం బెటర్. ఆయనకే ఇంట్లో స్థానం లేనప్పుడు నాకెలా ఉంటుంది అత్తయ్య అని నిషి వెనక్కి వెళ్ళబోతూ ఉండగా జగదాత్రి అడ్డం వస్తుంది. ఆగు అని అంటూ ఇంకా గొడవని పెద్దది చెయ్యకు, నువ్వు ఇప్పుడు బయటికి వెళ్తే గొడవలు పెద్దవవుతాయి అని జగదాత్రి అంటూ ఉండగా, ఇక చాలే నీ కబుర్లు, నా స్థానంలో నువ్వు ఉంటే నీకు తెలుస్తుంది అని నిషి వెటకారంగా అంటూ ఉంటుంది. కాదు చెప్పేది విను అని జగదాత్రి అంటూ ఉండగా, మా ఆయన్ని ఇంట్లో నుండి వెళ్ళగొట్టద్దు, అంతేకాదు కంపెనీలో ఆస్తిలో సగం వాటా ఇస్తా అంటేనే నేను ఇక్కడుంటా, లేదంటే నేను వెళ్ళిపోతా అని నిషి తేల్చి చెప్పేస్తుంది. దాంతో సుధాకర్ కౌశికి మాత్రం ఏమాత్రం కరగరు. నా నిర్ణయం మార్చుకునే అవకాశమే లేదమ్మా అంటుండగా కౌశికి కూడా చీ కొడుతుంది నిషిక బుద్ధి తెలుసుకొని. ఇక దాంతో నిషి వడివడిగా వెళ్తూ ఉండగా నిషి వాళ్ళ నాన్నగారు భరద్వాజ్ ఎదురు పడతాడు. ఏంటమ్మా ఎక్కడికి వెళ్తున్నావు అంటుండగా, నీ దగ్గరికే నాన్న, వచ్చేస్తున్నా అని అంటూ ఉంటుంది నిషి. ఏంటమ్మా అని అడుగుతుండగా, నాన్న మీరు లోపలికి వచ్చి మాట్లాడుకుందాం రండి అని అంటూ ఉంటుంది జగదాత్రి. ఇక ఏమైంది బావగారు అని భరద్వాజ్ అడుగుతుండగా, అది చెప్తాను బావగారు రండి అంటూ సుధాకర్ భరద్వాజ్ని పిలిచి సోఫాలో కూర్చోబెట్టి ఒక మనిషిని యువరాజ్ చంపడం నుంచి ఆడిటోరియంలో జరిగిందంతా వివరిస్తూ ఉంటాడు సుధాకర్. దాంతో ఆడిటోరియం విషయం తెలిసే మిమ్మల్ని పలకరించి పరామర్శించిపోదామని వచ్చాను, కానీ యువరాజ్ చేసిన పని తెలుసుకున్నాక నాకు నా కూతురు తీసుకున్న నిర్ణయం తప్పనిపించట్లేదు, నేను కూడా నా కూతుర్ని తీసుకెళ్ళిపోతాను అని అంటూ ఉంటాడు భరద్వాజ్. అదేంటన్నయ్య గారు మీరు కూడా అలా మాట్లాడుతున్నారు, అసలు భార్యాభర్తల్ని మనమే వేరు చేద్దామా అని అంటూ ఉంటుంది వైజయంతి. మరి ఏం చేయమంటావమ్మా, నేను నా కూతుర్నిచ్చింది వజ్రపాటి కుటుంబం అని, మిమ్మల్ని చూసి నా కూతుర్ని అతనికిస్తే మీరే అతన్ని నమ్మట్లేదు, ఇంట్లో నుండి వెళ్ళిపోమ్మంటున్నారు, ఇంట్లో స్థానం లేదని చెప్తున్నారు, చేతిలో చిల్లి గవ్వ లేకుండా నా కూతుర్ని అతడు ఎలా పోషిస్తాడమ్మా, మరేం చేయమంటారు అని అంటుండగా, నేనే తప్పు చేయలేదు మామయ్య గారు అని అంటుండగా, నువ్వు చేసిన తప్పులకి నిలువెత్తు సాక్ష్యం నీ భార్య అని కౌశికి అంటూ ఉంటుంది. అవునక్క తప్పు చేశాను, ఇంకొకసారి తప్పు చేయనంటున్నాను అని యువరాజ్ కూడా అంటూ ఉంటాడు. నేను కూడా నమ్మలేను బావగారు, నేను కూడా నా కూతుర్ని తీసుకొని వెళ్ళిపోతాను అని అంటూ ఉంటాడు భరద్వాజ్. భలే పాయింట్ పట్టారు నాన్న అని నిషి అనుకుంటూ ఉంటుంది. అప్పుడు కౌశికి, కాదు బాబాయ్ ఒక్కసారి ఆలోచించండి, ఇప్పుడు యువరాజ్ని గెంటేస్తే మన పరువే పోతుంది, ఇంకొకసారి ఛాన్స్ ఇవ్వండి అని కౌశికి అడుగుతూ ఉండగా జగదాత్రి కేదార్లు కూడా అవును అవును మామయ్య గారు మీతో చెప్పేదంతటి దాన్ని కాదు, కానీ ఇంకొకసారి ఛాన్స్ ఇస్తే ఖచ్చితంగా యువరాజ్ మారతాడనే నమ్మకం నాకుంది అని అంటూ ఉండగా సుధాకర్ మాత్రం నాకు వాడు మారుతాడన్న నమ్మకం లేదమ్మ కౌశికి అని అనేస్తాడు. దాంతో అది కాదు బాబాయ్ అని అంటూ ఉండగా అందరికన్నా ఎక్కువ నష్టపోయింది నువ్వేనమ్మా కౌశికి అని అంటూ ఉంటాడు సుధాకర్. ఇంటి పరువుని వాడి చేతిలో పెట్టడం నాకు ఇష్టం లేదు, ఆస్తిలో చిల్లి గవ్వ కూడా వాడికి ఇవ్వను అని సుధాకర్ అంటుంటాడు. కాదు బాబాయ్ ఈ ఒక్కసారి ఛాన్స్ ఇవ్వండి అని కౌశికి బ్రతిమిలాడుతూ ఉంటుంది. సరే అమ్మా నువ్వు ఇంతగానం చెప్తున్నావు కాబట్టి ఈ ఒక్కసారి క్షమిస్తాను, వాడి కన్న పాపానికి నేను కూడా ఛాన్స్ ఇవ్వాలి కదా అని సుధాకర్ అంటూ ఉంటాడు. అరే నేను ఛాన్స్ ఇచ్చేది నీ కోసమో నిషి కోసమో కాదు, కౌశికి కోసం, కౌశికి నీ వెనకాలుందన్న నమ్మకంతో ఇస్తున్నాను అని అంటూ ఉంటాడు సుధాకర్.
సరే బాబాయ్, ఆరు నెలలు గడువిద్దాం వాడికి, వాడు మంచి మనిషిలాగా మారితే సరి, లేదంటే ఇంటి నుండి ఆస్తి నుండి గెంటేద్దాం, చిల్లి గవ్వ కూడా వాడికి దక్కకుండా చేద్దాం అని కౌశికి అంటూ ఉంటుంది. యువరాజ్ ముందుకు వెళ్ళి ఆరు నెలలు నువ్వే తప్పు చేయకుండా నిషిని బాగా చూసుకొని మంచిగా మారితేనే నీకు ఆస్తి కానీ ఇంట్లో గౌరవం కానీ ఇంట్లో స్థానం కానీ దక్కుతుంది, లేదంటే నిన్ను నిర్దాక్షిణ్యంగా ఇంటి నుండి గెంటేస్తాను అని కౌశికి బెదిరిస్తుంది. ఇక బెడ్రూమ్లో యువరాజ్కి ఎదురుగా నిషి కూర్చుంటుంది. బాధపడుతున్నావా అని అడుగుతూ ఉంటుంది నిషి. యువరాజ్ ముఖం పక్కకి తిప్పేసుకుంటాడు. అవును, ఇప్పుడు మీ అక్క చూసావా, నీ ఆస్తి అంతా మీ అన్నకు రాసి కట్ట పెట్టాలని చూస్తుంది అని కౌశికి గుచ్చి తప్పుగా మాట్లాడుతుంటుంది నిషి. ఇప్పుడు ఆస్తి వాడికి రాస్తాంది అన్నందుకు నువ్వు నన్ను తిడుతున్నావా, లేదంటే మీనంతో కలిసి పని చేసినందుకు తిడుతున్నావా అని యువరాజ్ అడుగుతుండగా రెండిటికి అయినా నిజంగా చెప్పు, నీ ఆస్తిని ఆ కేదార్కి రాసి అంటకట్టాలని మా అక్క చూడట్లేదు అంటుండగా అవును నాకు కూడా అదే అనిపిస్తుంది అని అంటూ ఉంటాడు కేదార్ గురించి ఆలోచిస్తూ యువరాజ్. ఇక నిషి రిలాక్స్ అయిపోగా యువరాజ్ మాత్రం టెన్షన్ పడుతూ ఉంటాడు. ఎందుకు టెన్షన్ పడుతున్నావు, ఇంకెందుకు బాధపడుతున్నావు అని అడుగుతూ ఉంటుంది నిషి. అప్పుడు ఎక్కడ సెటిల్ అయింది, ఓన్లీ ఇంట్లో మాత్రమే ఉండనిచ్చింది, ఈ ఆరు నెలలు మనం బ్రతికేదెలా అని అడుగుతూ ఉంటాడు యువరాజ్. కంపెనీలోకి అడుగు పెట్టనివ్వను అంది, ఇప్పుడు ఆరు నెలలు మనం గడపడం ఎలా అని యువరాజ్ అడుగుతుండగా అవును నిజమే, ఎలా మరి అని నిషి అడుగుతుండగా అదే ఆలోచిస్తున్నా, ఏదో ఒక జాబ్ చూసుకోవాలి అంటూ ఉంటాడు యువరాజ్. జాబా అని ఆలోచనలో పడిపోయి అవును మీనన్ దగ్గర పనిచేస్తే డబ్బులు బాగా ఇస్తాడా అని నిషి అడుగుతుండగా షాకింగ్గా చూస్తాడు యువరాజ్. అవును అక్కిచ్చే శాలరీ కన్నా త్రిబుల్ ఇస్తాడు, అందుకే కదా నిన్ను మెయింటైన్ చేయగలుగుతున్నా, లేదంటే నా ఆస్తులు ఎప్పుడో అమ్ముకోవాల్సి వచ్చేది అని వెటకారంగా అంటుంటాడు యువరాజ్. దాచుకున్నది దోచుకున్నది మొత్తం పోయింది అంటుండగా దాచుకునేది ఇంకా ఉంది, అవును మీనన్ దగ్గర పనిని అలాగే కంటిన్యూ చేస్తే అని అనేస్తుంది నిషి. యువరాజ్ షాకింగ్గా నిషి వైపు చూస్తూ ఉంటాడు. ఇక మళ్ళీ యువరాజ్ అక్రమాలు మొదలు పెడతాడా రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.